హలో దోస్తులు, నేనైతే ఆశా వర్కర్ను. ఇవాళ మీ ముందుకు ఒక మంచి ముచ్చట పట్టుకొని మీ ముందుకైతే వచ్చిన. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ Subscribe చేసుకోండి అండ్ మీ కమెంట్ చేయండి, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో నేనైతే మీకు అందిస్తా. ఇక మీ అందరికీ తెలుసు ఆశా వర్కర్ల పనులు ఎట్లుంటాయో. పొద్దుగాల 9ంటికి పోవాలి గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇక అక్కడ మేడం ఒక లిస్ట్ ఇస్తుంది, దాంట్లో ఎవరెవరి దగ్గరికి అయితే పోయి ఏమేమి అరుసుకోవాలి అన్నీ ఉంటాయి. ఇలానైతే మన ఊళ్ళే రాములవ్వ దగ్గరకు పోయి ఆమె బీపీ, రాములవ్వ ఆరోగ్యం ఎట్లుందో తెలుసుకొని నేనైతే మీకు చెప్తా చూడుర్రిగా. రాములవ్వ, ఓ రాములవ్వ.
ఉన్నవ్వ, ఉన్న లక్ష్మి, ఇగో గీడున్నదా.
ఇగో నీ ఆరోగ్యం మంచిగా ఉందా? టైంకి మందులు వేసుకుంటున్నావా? బీపీ చెకప్ చేసుకుంటున్నావా? ఈ మధ్య రావట్లేదు హాస్పిటల్.
ఇగో పానం అయితే ఏం మంచిగా ఉంటలేదు, అంత కళ్ళు తిరుగుతున్నాయి, అంత ఏం మంచిగా అనిపిత్తలేదు, తింటే తినబుద్ధి అయితలేదు. ఏమైందంటావు అవ్వ నాకు మరి?
ఇగో రాములవ్వ, నీకు ముందే చెప్పిన నేను, నువ్వు ప్రతి వారానికి ఒకసారి బీపీ చెక్ చేసుకోవాలని. ఇక నేను ఇంత మంచిగా చెప్పినా కూడా నువ్వు హాస్పిటల్కే రావట్లేదు. ఇక అందుకే నేనే నీ దగ్గరికి వచ్చిన, మరి నీ పానం ఎట్లుంది, హుషారుందా లేదా తెలుసుకుందామని వచ్చిన.
ఇగో బిడ్డ, నువ్వు ఉండంగా మాకేమవుతుంది కానీ నువ్వు మా ఇంటి బిడ్డ లెక్క. నువ్వు చెప్పినట్టే మాత్రలు వేసుకుంటున్నా, కానీ నిన్న మొన్న వేసుకోలే, 2 రోజులు గ్యాప్ వచ్చింది, ఇక అంతా తిరుగుతుంది.
ఇగో రాములవ్వ, ఏం వేసుకున్నా వేసుకోకపోయినా ఇంకా బీపీ టాబ్లెట్లు అయితే నువ్వు ప్రతిరోజు వాడాలి, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతావు, నీ పానం మంచిగా ఉండదు.
ఇక వేసుకుంటా బిడ్డ, వేసుకుంటా, రేపు వచ్చి బీపీ చెక్ చేసుకుంటా. ఇక రేపు అత్త బిడ్డ. ఇగో ఇంటి దాకా వచ్చినావు కదా, గింత నా మనవన్ని చూడు, ఏమైందో అంత కాలు చేతులు తిమ్మిరత్తున్నాయి అంటున్నాడు. ఇగో కొంచెం చూడు బిడ్డ, బాంచన్ దండం పెడతా, ఏడు దాకా వచ్చినావు కదా చూడు, జర వెళ్తా చూడు.
ఏ గంత మాట ఎందుకు రాములవ్వ, పిలువు సుత్తా, దాన్నే ఉంది.
ఇగో ఈడే పోరాడు, కొద్దిగా చూడు.
ఈయనకి వేయించాల్సిన ఇంజక్షన్లన్నీ వేయించినావా నువ్వు?
ఇగో వేయించలేదు, ఇక నా కోడలి చనిపోయింది కదా, ఇక బాధలా నేను పోరని పట్టించుకోలేదు. ఏ ఇంజక్షన్లు ఎప్పుడు వేయించాలో నాకు అస్సలు తెలియదు.
ఇగో నీ కోడలి చనిపోయిందని బతికున్న మనవన్ని పానం ఖరాబ్ చేస్తావా? గట్నేనా అవ్వ? ఇగో నేను ఈ బుక్ ఇస్తున్నా, ఈ బుక్లా ఈ పిల్లగాని ఏజ్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఏ ఇంజక్షన్లు వేయాలో రాసి ఉంటుంది. ఇగో నువ్వు రేపు వచ్చేటప్పుడు ఈ పిల్లగాన్ని కూడా తీసుకురా, మా పెద్ద మేడం చూసి టెస్ట్ చేసి చెప్తుంది.
ఓ నీ బాంచన్ బిడ్డ, ఓ నీకు ఎట్లా మొక్కాలవ్వా? అత్త అత్త తీసుకత్త బిడ్డ.
ఇగో మీరు కూడా పిల్లలకి ఎప్పుడు వేయించాల్సిన ఇంజక్షన్లు అప్పుడు వేయించుర్రి. అప్పుడే అట్లయితేనే పిల్లలు బలంగా ఉంటారు, మంచిగా ఉంటారు. పిల్లగాడు మంచిగానే ఉన్నాడు, ఏం కాలేదు, ఎందుకు హాస్పిటల్ అంటే లోపల ఏది మనకు తెలియదు కదా. అప్పుడప్పుడన్నా తీసుకొచ్చి చెక్ చేయించుకో. మీకు నేను చెప్పినట్టు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, నన్నైతే సపోర్ట్ చేయరు, ఆశా వర్కర్గా గుర్తించు.